అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ ధరలు గమనించినట్లయితేనా నూట ఇరవై రూపాయల నుండి నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయన్నమాట. క్వాలిటీలు ఉంటే రెండు వందల నుండి రెండు వందల ముప్పై, రెండు వందల నలభై అక్కడక్కడ. ఒకటి రెండు లాట్లు మాత్రమే రెండు అరవై, రెండు డెబ్బై. ఇది అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. అనంతపూర్ టమోటా మార్కెట్ స్టాక్ గురించి నేను ఎందుకు చెప్పకూడదు అంటున్నా, ప్రతి సంవత్సరం కూడా జూన్ ఆగస్ట్ జులై నుండి సెప్టెంబర్ వరకు, అక్టోబర్ వరకు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అనంతపురం స్టాక్ మీద మరియు మహారాష్ట్ర స్టాక్ మీద ధరలు అయితే ఆధారపడి ఉంటాయి. ఇక్కడ అనంతపూర్ స్టాకు మనము ఉదయాన్నే నిద్ర లేస్తానంటే స్టాక్ పెరిగిందని చెప్దామనుకోండి, ప్రతి రైతు కూడా డిస్టర్బ్ అవుతాడు, కాయలు వచ్చే రైతులు. అదేవిధంగా స్టాక్ తగ్గింది అనుకొని చెప్దామనుకోండి, ఇక్కడ ధరలు మాత్రము పెరిగే అవకాశం అయితే ఉండదన్నమాట. దీనికి గల కారణం ఏమంటేనా, ఆల్మోస్ట్ మీరు గమనిస్తూ ఉండండి, అనంతపురం స్టాక్ తగ్గినా అనంతపురం స్టాక్ పెరిగినా కూడా ధరలు అనేది చేంజ్ ఉండదన్నమాట. ఇది ఇరవై ముప్పై మాత్రమే చేంజ్ ఉంటుంది. దీనికి మెయిన్ కారణం ఏమంటేనా, ఆడ వస్తాండే ఒకటిన్నర లక్ష రెండు లక్షల స్టాక్లో కూడా దాదాపు వచ్చేసి డెబ్బై నుండి ఎనభై పర్సెంట్ కాయలు వచ్చేసి లోకల్ మార్కెట్కి వెళ్ళే కాయలు మాత్రమే అన్నమాట. అది ఏ విధంగా అంటేనా, ఈ హైదరాబాద్ నుండి వరంగల్, ఈ విజయవాడ వరకు కవర్ చేస్తాయి కానీ, విజయవాడ వరకు వెళ్తాయి కానీ ఢిల్లీ వరకు కలకత్తా వరకు వెళ్ళలేవు అన్నమాట. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు కంటే స్టాక్ అనేది ముందుగా చెప్తున్నారు నా. ఈ స్టాక్ ముందుగా చెప్పడం వల్ల ఏమవుతున్నదంటేనా, ఆల్మోస్ట్ బయ్యర్స్కి కూడా వ్యాపారస్తులకు కూడా అడ్వాంటేజ్ అవుతున్నది అనమాట. ముందంతా కూడా ఫోన్ డీలింగ్లు ఉంటాయండే, స్టాక్ ఎంత మాత్రం వచ్చింది, ఎట్లుంటుంది క్వాలిటీ అనేది. ఇక్కడ మనము సోషల్ మీడియాలో యూట్యూబ్, ఫేస్బుక్ దీనిలో స్టాక్ అనేది పెరిగిందనేసి తెలుసుకోవడం ద్వారా వ్యాపారస్తులకు అడ్వాంటేజ్ అవుతున్నది కానీ రైతులకు అడ్వాంటేజ్ కాలేదు. సో ఇది నా ఇంటెన్షను. స్టాక్ గురించి ఏం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. జూలై నుండి అక్టోబర్ వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా కానీ కేవలం రెండు ప్రదేశాల్లో మాత్రమే టమాటాలు అయితే ఎక్కువ వస్తాయి. అది ఏ విధంగా అంటేనా అనంతపురంలో ఎక్కువ వస్తుంది స్టాకు, అదేవిధంగా మహారాష్ట్ర కూడా ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ ధరల కంటే స్టాక్ ముందుగా ఎక్కువ పెరిగిపోయిందని చెప్తేనా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతు, కాయలు వచ్చే రైతులు కానీ లేకపోతే పంట టమోటా పంటలు ఉండే ప్రతి రైతు కూడా డిస్టర్బ్ అవుతాడనమాట. సో ఇక్కడ ఏమంటేనా అనంతపురం స్టాక్ పెరిగింది అనుకుంటేనా ఆల్మోస్ట్ మదనపల్లి మార్కెట్లో కూడా డౌన్లోనే వెళ్తుంది నా. దాదాపు యాభై రూపాయలు అంటే వంద రూపాయల వరకు మార్కెట్ అనేది డౌన్ చేస్తారనమాట.
అదేవిధంగా స్టాక్ తగ్గిందని చెప్దాం అనుకోండి, యావరేజ్ ధరల పైన ఒక ఇరవై ముప్పై రూపాయలు ధర అయితే పెరుగుతుంది. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. మీకు తెలిసిన సమాచారం ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో కామెంట్లు చేయండి, ప్రతి రైతు కూడా తెలుసుకుంటాడు. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి రైతు కూడా ధన్యవాదాలు అన్నమాట. స్టాక్ గురించి కాకుండా ధరల గురించి కానీ లేకపోతే క్రాప్ ఇన్ఫర్మేషన్ గురించి కానీ తెలుసుకుంటున్నా ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా ఉంటుంది.